గిరిజన బిడ్డల భవిష్యత్తుపై చంద్రబాబు ప్రభుత్వం ఫోకస్ పెట్టాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తెలిపారు. మంగళవారం విశాఖ కేజీహెచ్లో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించారు. గురుకుల హాస్టల్ను మెరుగుపరచాలని డిమాండ్ చేస్తూ స్వర్ణాంధ్ర హాస్టల్ రెండు వేల ఇరవై ఏడుతో కరపత్రాన్ని ఆవిష్కరించారు. రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులున్న హాస్టల్లో కేవలం ఒక బాత్రూమ్ ఉందని హైకోర్టు చెప్పడం బాధాకరమని షర్మిల అన్నారు.
భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి. అందుకే కాంగ్రెస్ పార్టీ మీకు రెండు సంవత్సరాలు టైం పెట్టుకొని మరి మీరు ఒక కార్యక్రమం చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Swarnandhra hostel twenty twenty seven అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా మన రాష్ట్రంలో ఉన్న అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లను మొత్తము ఎన్నున్నాయో అన్నింటినీ మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఒక హాస్టల్లే కాదు, ప్రభుత్వం నడుపుతున్న స్కూళ్ళు అయితేనేమి, కాలేజీలు అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలకు నడుపుతున్నది ఏదైనా సరే మెరుగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉంది. ఇది వెంటనే ప్రభుత్వం చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు చేపట్టని క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా త్వరలో అసలు ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్ల పరిస్థితి బాగోలేదు, ఈ కండిషన్స్ మెరుగుపరచాలి అని ప్రభుత్వానికి ముద్దాయి వేసింది జులైలో, జులై ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో స్వయంగా హైకోర్టే. రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలు ఉండే హాస్టల్లో ఒక్క బాత్రూమ్ ఉందట. రెండు వందల ఇరవై ఎనిమిది, ఇది ఎంత షాకింగ్ రియాలిటీనో ఒకసారి గమనించండి. రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలున్న హాస్టళ్లలో ఒక్క బాత్రూమ్ అంటే రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలు ఒక్క బాత్రూమే వాడుతున్నారు. ఇది షాకింగ్ గా లేదా? మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? హైకోర్టు ముట్టికాయలు వేసింది. అవి ఆ ఒక్క సందర్భమే కాదు, ఎన్నో సందర్భాలను కోర్టు చేస్తూ హైకోర్టు చెప్పిన విషయాలను వింటే ఎవరికైనా బాధేస్తుంది, మనసున్న వాళ్ళు ఎవరు విన్నా బాధేస్తుంది. అలాగే మేము కూడా చెల్లించడం జరిగింది. హైకోర్టులో చెప్పిన విషయం విని రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలకు ఒక బాత్రూమ్ లో ఉన్నారు అంటే ఎవరైనా చలించాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక్క రూమ్ లో పదిహేడు మంది అమ్మాయిలను పెడుతున్నారట. పదిహేడు మంది అమ్మాయిలకు కనీసం పరుపులు కూడా లేవట, ఇంత బండ మీద పడుకుంటున్నారట. ఇలాంటి హాస్టళ్లలో ఉన్న పరిస్థితి, కనీసం తిండి సరిగ్గా లేదు, నీరు.
నీళ్ళు బాగాలేవన్న విషయం ఎవరికైనా తెలుసా? ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి.
కొంచెం సైజ్ నాన్న డాక్టర్ గారు అంతా బాబు కొంచెం సైజ్ ఇచ్చండి.
మేడం
మేడం అటు వెళ్ళిపోండి మేడం. పాప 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 నేను.